Hi friends, today special వచ్చేసి స్వీట్ బాదుషా అండి. చాలా బాగుంటుందండి. ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తానండి, చూసేయండి.
3, 2, 1.
Friends, welcome to ChinnaVlogs. చూడండి, ఈరోజు చేసి చూపించే రెసిపీ వచ్చేసండి బాదుషా అండి. చాలా బాగుంటుందండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. నేను హెల్తీగా గోధుమ పిండిని అయితే వాడుతున్నానండి, మైదా పిండిని అయితే వాడట్లేదు, గోధుమ పిండి అండి. ఒక కప్పు అయితే గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. చూడండి, జల్లిచ్చి అయితే తీసుకున్నానండి. పిండి అనేది బరకగా ఉండకూడదండి, చాలా స్మూత్గా అయితే ఉండాలి. జల్లెడ పట్టుకొని అయితే ఒక కప్పు అయితే తీసుకున్నానండి. చూడండి, మీరు ఏ దేనితో తీసుకున్న ఒకే కప్పు మెజర్మెంట్తో అయితే తీసుకోండి. అదే కప్పుతో పంచదార కానీ వాటర్ కానీ పోయాలండి. చూడండి, నేను మెజర్మెంట్ కప్పుతోనైతే ఒక కప్పు అయితే తీసుకున్నానండి. జల్లిచ్చి ఇగో బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి ఒక కప్పు. చూడండి, మైదా గోధుమ పిండిలోకి అయితే ఇదిగోండి చూడండి, కొంచెం ఒక చిటికెడు అయితే ఉప్పు వేసుకుంటున్నానండి. స్వీట్లలో కొంచెం ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. షాడుప్పు అండి, వంటకు వాడే షాడుప్పు అండి. ఇదిగోండి కొంచెం అయితే వేసుకుంటున్నాను, ఒక చిటికెడు అయితే వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా అండి, ఒక పావు స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. చూడండి, బేకింగ్ సోడా. చూడండి, ఒక 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. చూడండి, నెయ్యి ఉన్నా వేసుకోండి, బటర్ ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది కరిగించుకొని. చూడండి, ఒక 2 స్పూన్స్ అయితే పెరుగు వేసుకుంటున్నానండి. 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి. మొత్తం బాగా కలుపుకోవాలి. ఫస్ట్ నీళ్ళు పోయకుండా వీటిని అన్నిటిని అయితే ఫస్ట్గా బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, అంతా ఇట్లా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోస్తానైతే కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా కూడా కలుపుకోకూడదండి, కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండేటట్లయితే కలుపుకుందామండి. చూడండి, వీడియో క్లిప్లో చూసిన విధంగా అయితే కలుపుకుందాము. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే కలుపుకోవాలండి. చూడండి, ఇట్లా ఉంటే సరిపోతుందండి పిండి అనేది. మరీ మెత్తగా కూడా కలుపుకోవద్దండి. ఫస్ట్ సారేనండి, మళ్ళీ తర్వాత ముద్ద చుట్టుకునేటప్పుడు అయితే బాదుషా చేసుకునేటప్పుడు అయితే కలపమండి. ఒక్కసారే బాగా కలుపుకోండి. ఇదిగోండి, ఇప్పుడు చేతికి అంటకుండా ఎట్లా వస్తుందో చూడండి, ఆ విధంగా అయితే కలుపుకోండి. ఒక్కసారే కొంచెం సేపు అయితే కలుపుకోవాలండి. ఇదిగోండి, కొంచెం చేతికి ఆయిల్ అద్దేసి అయితే పక్కనైతే పెట్టేసుకుందామండి. పిండి అనేది ఒక హాఫ్ అన్ అవర్ అన్న బాగా నానాలండి, అప్పుడు కానీ బాదుషా చాలా బాగా వస్తాయి. కొంచెం సేపు అయితే మూత పెట్టుకొని పక్కనైతే పెట్టేసుకుందాము.
చూడండి, ఇట్లా మూత పెట్టేసుకొని అయితే పక్కన పెట్టేసుకుందామండి. పంచదార పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదండి. ఒక కప్పు పంచదార తీసుకోవాలండి. ఇదిగోండి, కళాయిలో వేసుకుంటున్నాను. ఒక కప్పు అయితే పంచదార అండి. ఒక కప్పుకి ఒక కప్పు అయితే వాటర్ పోసుకోవాలండి. చూడండి, ఒక కప్పు అయితే వాటర్ పోసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఎక్కువగా వస్తే సరిపోతుందండి పాకము. ఇట్లా పట్టుకుంటే కొంచెం స్టిక్కీగా అవుతుంటే లైట్గా సరిపోతుందండి. నేను పాకం వచ్చేటప్పుడు చూపిస్తాను, వీడియో మిస్ కాకుండా చూడండి. ఇటు కలుపుకోవాలండి. చూడండి, యాలుక్కాయ పొడి కోసం అయితేనండి నేను ఒక 3 అయితే యాలుక్కాయలను అయితే తీసుకుంటున్నానండి. ఉట్టి యాలుక్కాయ అయితే మిక్సీ అయితే పడదండి, ఎక్కువ లేకపోతే అయితే మిక్సీలోకి అయితే పడదు. అందుకని నేను ఒక స్పూన్ అయితే పంచదారని అయితే తీసుకొని మిక్సీకి అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు మిక్సీకి వేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా అయితే మిక్సీకి అయితే వేసుకున్నానండి. యాలుక్కాయ పొడిని అయితే ఇట్లా అయితే మిక్సీకి వేసుకున్నాను. ఒక్కసారి చూద్దామండి. ఇదిగోండి, పంచదార మొత్తం కరిగిపోయింది. ఇట్లా రెండేళ్ళ మధ్యలో పెట్టుకొని అయితే చూడాలండి. కొంచెం లైట్గా బంకలాగా వస్తే సరిపోతుంది. ఇంకా రాలేదండి. ఇంకా 2 మినిట్స్ పాటు అయితే ఉడికించుకుందాం. చూడండి, యాలుక్కాయ పొడిని పట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందామండి. చూడండి, ఒక్కసారి అయితే చూద్దామండి. కొంచెం ఇట్లా తీసుకొని ఇట్లా లైట్గా అతుక్కుంటుంటే సరిపోతుందండి. ఎక్కువ తీగ పాకం రావాల్సిన అవసరం అయితే లేదండి. చూడండి, ఇట్లా పట్టుకుంటే కొంచెం అతుక్కుంటుంటే సరిపోతుంది. చూడండి, ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఈ మూత అయితే పెట్టేసుకోవాలండి, మరీ చల్లంగా కూడా కాకూడదండి. చూడండి, మూత పెట్టేసానండి. స్టవ్ అయితే ఆపేసాను. చూడండి, పిండి అయితే నానబెట్టుకున్నాం కదండి ఇట్లా. ఇప్పుడైతే చిన్న చిన్న ఇంకా కలపకూడదండి. ఇంకా అసలు పిండి అనేది మనం కలపకూడదు. ఇంక ఇట్లనే చిన్న చిన్న ఉండలుగానైతే చేసుకోవాలండి. చూడండి, లోపల ఎట్లా బబుల్స్ ఉన్నాయి ఒక్కసారి చూడండి. ఇట్లనే ఉండాలండి. వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా ఇట్లా ఉండాలండి. అప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇంకా కలపొద్దండి. మనం కొంచెం కొంచెంగా తీసుకొని అయితే ఇదిగోండి, రెండు అరిచేతుల మధ్యలో పెట్టుకొని ఇట్లా నిదానంగా అయితే అనుకోవాలని, గట్టిగా కూడా ప్రెస్ చేయకూడదు. మనకు బాదుషా అనేది ఎంత సైజు కావాలంటే అంత సైజు అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఇట్లా చుట్టుకున్నాం కదండి. లైట్గా ఇట్లా అనేసుకొని ఇదిగోండి ఏలుతో ఇట్లా తిప్పుకుంటా ఇట్లా హోల్ అయితే పెట్టుకోండి. కొంచెం పెద్దగానే హోల్ పెట్టుకోండి, ఎందుకంటే మనం నూనెలో వేసుకున్నప్పుడు కొంచెం ముడుచుకొని మళ్ళీ దగ్గరకు వస్తుంది. ఇట్లా వేలు తిప్పుకుంటేనైతే వేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అన్నీ ఇదే సైజులో చేసేసుకుందామండి. చూడండి, బాదుషాలన్నీ అయితే ఇట్లా చేసేసుకున్నాను. చూడండి, ఇట్లా కొంచెం హోల్ ఇట్లానే పెట్టుకోవాలండి. మళ్ళీ చేసేటప్పుడు కూడా ఒక్కసారి ఇట్లా అనేసి ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, అన్నీ ఒకే సైజులోనైతే బాదుషాలు అయితే చేసుకున్నాను. బాదుషాలు డీప్ ఫ్రై చేయడానికి అయితే నేను ఆయిల్ని అయితే పోసుకొని పెట్టేసుకున్నానండి ఒక కళాయిలో. చూడండి, స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వకూడదు, లైట్గా హీట్ అయితే సరిపోతుంది. చూడండి, నేనైతే స్టవ్ ఆన్ చేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఆయిల్ అయితే లైట్గా హీట్ అయ్యేలాగా అయితే చూసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే లైట్గా హీట్ అయిందండి. చూడండి, ఒక్కోదాన్ని ఇట్లా తీసుకుంటా మళ్ళీ లైట్గా ఇట్లా నొక్కేసుకొని వేసుకోవాలండి. అదిగోండి, లైట్గా ఉంటే ఇట్లా చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి చూడండి. అట్లా ఉంటే ఆయిల్ సరిపోతుంది. అన్నీ ఇట్లానే వేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. నిదానంగా ఇట్లా బాదుషాలను అయితే వేసేసుకుందాం. ఆయిల్లో ఎన్ని పడితే అన్ని బాదుషాలను అయితే వేసుకోండి. బాదుషా అనేది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేయించుకోవాలండి. నిదానం ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే నిదానంగా అయితే వేయించుకోవాలి. చూడండి, కొంచెం టైం పడుతుందండి, అయినా నిదానంగా అయితే వేయించేసుకోవాలి. చూడండి, కొంచెం కాలగానే ఎట్లా పైకి వస్తున్నాయో. ఒకవైపు కాలిన అన్నప్పుడు రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలండి ఇట్లా. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండు వైపుకి అయితే తిప్పేసుకోవాలండి. చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే వచ్చేసాయండి అన్నీ. చూడండి, అన్నీ ఒకే ఈవెన్గా అయితే వేగాయి. ఇప్పుడు తీసేసుకొని గోరెచ్చగా ఉన్న పాకంలోనైతే వేసుకోవాలి, పంచదార పాకంలోనైతే వేసేసుకోవాలండి. అన్నీ ఇంకా తీసేసుకుందాము.
చూడండి, అన్నీ ఇట్లా వేగాయి కదండి. ఇంక అన్నీ పంచదార పాకంలోనైతే వేసుకోవాలి. ఇదిగోండి, అన్నీ ఇట్లా తీసుకున్నాం కదండి, పంచదార పాకంలోనైతే వేస్తున్నాను. ఒక 5 నిమిషాలన్నా పంచదార పాకంలోనైతే ఉండాలండి. ఒకవైపు పట్టిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. మిగతా చూడండి, ఒక వాయిని అయితే నేను పంచదార పాకంలో వేసేసుకున్నానండి. ఒక 5 నిమిషాలన్నా పంచదార పాకంలో ఉంచాలండి. ఇదిగోండి, మిగతా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేయించుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ దాకా వేగాయండి. ఇవి కూడా తీసేసుకుందామండి. ఇదిగోండి, నేను స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ తీసినవన్నీ ఒక 5 నిమిషాల పాటు అయితే రెండు వైపులా టర్న్ చేసుకుంటే అయితే పాకాన్ని అయితే పట్టించాలి. చూడండి, ఒక 5 నిమిషాలు అయిందండి. నేను ఇవైతే తీస్తున్నాను, పక్కన ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక ప్లేట్ తీసుకొని అయితే నేను మొత్తం ఇట్లా 1 by 1 అయితే తీసుకుంటున్నానండి. మొత్తాన్ని ఇట్లానే తీసేసుకోవాలి. మళ్ళీ ఇంకొక వాయి ఉన్నాయి కదండి, అవి కూడా ఇట్లనే వేసేసుకోవాలండి. ఇవి కూడా ఒక 5 నిమిషాల పాటు అయితే పాకంలో వేసుకోవాలి. రెండు వైపులా పట్టే విధంగా అయితే పాకాన్ని అయితే ఒక 5 నిమిషాల పాటు అయితే పట్టించాలండి. ఒక 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తానండి. చూడండి, బాదుషాలు ఎంత చక్కగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, మీకు కూడా అదే టేస్ట్ వస్తుందండి. బాదుషాలు చాలా బాగుంటాయండి. చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. నేను చేసిన విధంగా అయితే ఖచ్చితంగా ఒక్కసారి చేయండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఈ విధంగా అయితే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.